అది పెట్టుకొని నీళ్ళు ఆ పాలు తాగితే
పాలు తాగుతా.
దాంట్లో బెల్లం వేయి, చక్కెర వేయి. ఇది పాలకి బెల్లం. పచ్చివాత వచ్చే వాళ్ళకి చక్కెర తాగకూడదు, బెల్లం.
ఇక్కడికి వచ్చిన అబ్బాయిలు కొంచెం ఆరామైంది.
ఇది
యాక్సిడెంట్ అయిందంట ఒక మా ఆడపిల్లకి, పది పదిహేను లక్షలు ఖర్చు చేసుకుని బాగా వెళ్ళలేకుండా ఇక్కడికి వచ్చినాక కొంచెం ఆరామైంది. ఇప్పుడు తిరుగులాడుతుంది. అందుకోసం మాకు చెప్పేది గుంతకల్ పక్కన
పదహైదు లక్షలు ఖర్చు పెట్టినా బాగా కాలేదు.
తిరుగులాడుతుందంట.
కానీ ఎన్ని లక్షలు అయిపోయాయి?
పదిహేను లక్షలు పోయినాయి,
పదహైదు లక్షలా?
పదిహేను పదహారు.
ఉమ్ము
పదహైదు పదహారు లక్షలు.
పదహారు ఇంకోటి ఇంకోటి పెంచిరి.
ఓయమ్మ, పదహారు లక్షలా? ఎమ్ము ఎమ్ము ఎమ్ము.
ఎత్తిన వస్తుంది.
ఏం చెప్తామంటే ఒక తొమ్మిది రోజులు ఆ బంకీరాకు, ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు ఆ పాలు కానీ తినాల. ఈ ఆకు ఈ ఆకు తొలిచాకు దంచి జై శ్రీరాముని తలకాయ కంటించుకోవాలి. తమలపాకు, తొలిచాకు, పుంటి కొబ్బరి కొబ్బరి నీళ్ళకేలా వేసి జై శ్రీరామ్ అంటించుకోవాలా. ఏం చెప్పు? మిరియాలు, ఉప్పు అని దంచాల, దంచి నీళ్ళలో కానీ పాలు కానీ తాగాల. ఈ తలకాయని పోవాలంటే ఆకు, తులచాకు, గుంట కప్పు దంచి తలకాయ కంటించుకోవాలా.
తలకాయ
బాగా అయినాక అనుకునేది ముక్కొని అనుకునేది చేయొచ్చు. నీ పని అయినాక
ఒకటి పోతే అవుతారు, పోదాం రండి.
నీకు జరిగింది కాబట్టి
ఆ.
ఆ నవ్వుతూ వచ్చినావు అమ్మా, నీ పేరు కట్టలేదే, మరి నాకెట్ట గుర్తు?
ఆహా. ఆహా, నీకు అన్నీ తెలుసవ్వా?
శివక్క అవునన్ను, లేదంటే లేదన్ను,
అవును.
మరి అయితే నాకెట్ట గుర్తు?
లేవా ఊరికే మా కొడుకు వాళ్ళు చె- మా బిడ్డ వాళ్ళు చెప్పినారు కానీ నేనేం పట్టించుకోలే అప్పుడు. నేను ఊరికే మనసులో అనుకున్నాను. అప్పటి నుంచి షాప్ బాగా జరిగింది. పోయిన వారం నుంచి వస్తున్నామవ్వా,
చూస్తున్నావా అంత
చూస్తున్నావా. నేను రాకముందుకే నేను అనుకున్నాక నాకు షాప్ బాగా నచ్చింది. మెకానిక్ షాపు బాగా జరిగిన తర్వాతనే నీ దగ్గరకు వచ్చినాను. ఇంకా వారం వారం వస్తున్నావా. ఆ, వచ్చినాడు ఆయన. మామూలుగా అంటే నమ్మడు. ఇంకా నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అంతేలే లక్ష్మి అంటుండే. ఏమో ఇది ఒకసారి అను- ఊరికే అనుకున్నాము, మాకు బాగా జరిగింది, వస్తున్నామవ్వా. అనంతపురంలో చెప్పినారు. ఉమ్.
మీరు ఎవరే?
మాది కర్నూలు.
ఫుల్.
అనంతపురంలో మా అల్లుని వాళ్ళు చెప్పినారు.
వాళ్ళకేం జరిగిందా?
ఆ.
వాళ్ళకి జరిగింది మీరు చెప్పారు. నువ్వు ఫస్ట్ నమ్మలే, నువ్వు మీ బాబు నమ్మలే, నువ్వు నమ్మలే.
ఉహు. తర్వాత అనుకున్నాక మాకు షాప్ బాగా నచ్చిన తర్వాత మేము ఇంకా.
ఇంకా ఇంకా బంగా బంగా బాగా నడుస్తుంది. మీ బాబు చదివించుకోండి, జాబ్ వస్తుంది.